అందరికీ holi శుభాకాంక్షలు. సహజ రంగుల holi వసంతాల కేలి. మోడిబారిన శిశిరానికి వీడ్కోలు పలుకుతూ, అందాల పూలతో విరిసిన వసంతానికి స్వాగతం చెబుతూ ఆటపాటలతో ఆనందోత్సాహాలతో జరుపుకునే రంగుల పండుగే holi. ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకుంటూ ఎటు చూసినా సంతోషాల వెల్లువే. అంతా ఆ రంగుల మహిమే. రంగుల holi వెనుక చాలా కథలే ఉన్నాయి. హోలిక అనే రాక్షసిని చంపినందుకని శివుని ఆగ్రహానికి గురై మన్మధుడు మరణించిన రోజుని ఆ వేడుక జరుపుకుంటారు. రాధాకృష్ణుల ప్రేమకు ప్రతీకగాను కొన్ని ప్రాంతాల్లో holi ఆడుతుంటారు. శాస్త్రీయంగా వసంతకాలంలో చలిపోయి వేడిగాలులు మొదలవుతాయి. దీనివల్ల వైరల్ జ్వరాలు, జలుబు, దగ్గు వంటివి చుట్టుముడుతుంటాయి. కాబట్టి holi రోజున ఔషధ గుణాలున్న ఆకులు, పూలు, బెరడు, పండ్లతో తయారు చేసిన రంగులతో ఆడితే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని చెబుతారు. కాలక్రమంలో కృత్రిమ రంగులు వచ్చాయి కానీ ఆరోగ్య స్పృహ పెరగటంతో సహజ రంగుల్ని నేటితరం ఇష్టపడుతోంది. ఈ వర్ణాలను ఉపయోగించడం వల్ల వంటికి పట్టిన కలర్ త్వరగా వదిలిపోవడమే కాదు, జుట్టు, కళ్ళు, చర్మము వంటి వాటికి ఎలాంటి హాని ఉండదు.